ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి అంటే అబద్ధం కాదని, అభివృద్ధికి చిహ్నమని మార్కెట్ యార్డ్ చైర్మన్ సింగంరెడ్డి నాగేశ్వరరెడ్డి తెలిపారు. కడప జిల్లా జమ్మలమడుగు రిపబ్లిక్ క్లబ్ లో మార్కెట్ యార్డ్ చైర్మన్ నాగేశ్వరరెడ్డి మీడియాతో మాట్లాడారు. 2 రోజుల క్రితం ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డిపై చేసిన వ్యాఖ్యలపై ఆయన స్పందించారు. పొన్నపురెడ్డి కుటుంబం ఫ్యాక్షన్ చేసి ఎన్నో హత్యలతో రాజకీయం కొనసాగిందని ఆరోపించారు. ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి రాజకీయం ఫ్యాక్షన్తో కాకుండా ఫ్యాషన్తో సాగుతుందని అన్నారు. వరుసగా 4 సార్లు ఎమ్మెల్యే చేతిలో రామసుబ్బారెడ్డి ఓడిపోయారన్నారు. ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డిని విమర్శించే హక్కు రామసుబ్బారెడ్డికి లేదన్నారు. ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డిని ప్రజలు నమ్మే పరిస్థితి లేదని తెలిపారు. నియోజకవర్గంలో కానీ విని రీతిలో ఆదినారాయణ రెడ్డి అభివృద్ధి చేస్తున్నారని తెలిపారు. ఆదినారాయణ రెడ్డి చేస్తున్న అభివృద్ధిని ఆపలేరని, వైసీపీ నాయకులపై ఉన్న కేసుల్ని ఆపుకోలేరన్నారు. రానున్న 2029లో కూటమి ప్రభుత్వం గెలవడం తథ్యమని జోస్యం చెప్పారు.
నారాయణ గారి పైన పోటీ చేయడం జరిగింది. పెద్దవూర మండలంలో 15,000 బోగస్ ఓట్లు ఉంటే ఆ రోజు రామసుబ్బారెడ్డి గెలిచింది కేవలం 11,000 ఓట్లతో. 99లో 19 తిరిగి మళ్ళీ పోటీ చేస్తే అప్పటికి 7,000 బోగస్ ఓట్లు పెద్ద మండలంలో ఉంటే రెండోసారి ఆయన గెలిచింది కేవలం 357 ఓట్లతో గెలిచాడు. అది ఒక గెలుపు గెలిపేనా? వరుసగా ఆదినారాయణ ఓడిపోయి మొత్తంగా 4 సార్లు ఓడిపోయావు. నువ్వు ఆదినారాయణ రెడ్డి గురించి విమర్శించే హక్కు నీకు ఉందా అని మేము అడుగుతున్నాం. 1990లో దేవగుడి శంకర్రెడ్డి కానీ భీమవరం గోపాల్ రెడ్డిని చాటుగా చంపింది శివారెడ్డి. సాటింపు వేసి ప్రతీకారం తీర్చుకుంది దేవగుడి సోదరులు. అన్నది టికెట్ లాక్కున్నారు అని రామస్వామి మాట్లాడుతున్నారు. శివారెడ్డి చనిపోయిన తర్వాత సోమశేఖర్ రెడ్డికి కానీ, గిరిధర్ రెడ్డికి కానీ, లక్ష్మీదేమ్మకి కానీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చే అవకాశం ఈయన చేశాడా? ఈయన రెండుసార్లు ఎమ్మెల్యే ఆడు. ఆరో గిరిరెడ్డి వాళ్ళ భార్య లక్ష్మీదేమ్మకు ఎందుకు అవకాశం ఇవ్వలేదు? రెండుసార్లు ఎమ్మెల్సీ పదవులు నామినేట్ పదవులు వచ్చినా కూడా నీకు కనీసం జాలి దయ లేకోకుండా ఆ రెండుసార్లు పదవి నువ్వే అనిపించుకున్నావు. ఒక్కసారైనా నువ్వు గిరిధర్ రెడ్డికి కానీ లక్ష్మీదేవి కానీ ఎమ్మెల్సీ పదవి ఇచ్చినావా? అదే ఆదినారాయణ రెడ్డి 2011లో వాళ్ళ అన్నలు నారాయణ రెడ్డి గారిని ఎమ్మెల్సీగా పోటీ చేసి గెలిపించిన ఘనత ఆదినారాయణ రెడ్డి కాదా? 2019 ఎలక్షన్లో ఎమ్మెల్సీ పదవి వచ్చే ఆదినారాయణ తృణప్రాయంగా వదిలేసి శంకరెడ్డి కొడుకు అయినటువంటి శివనాథ్ రెడ్డికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది వాస్తవమా కాదా? నువ్వు టికెట్లు లాక్కున్నావు అని విమర్శన నైతిక హక్కు ఫస్ట్ నీకు ఉందా? నువ్వు గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మా దేవుడి 10 పిల్లలకు ఒక ఇల్లు నువ్వు మంజూరు చేశావా? టోటల్ నియోజకవర్గంలో ఎన్ని ఇచ్చావు నువ్వు ఫస్ట్ నువ్వు తెలుసుకో. ఆదినారాయణ రెడ్డి అంటే అబద్ధం కాదు, ఆదినారాయణ రెడ్డి అంటే అభివృద్ధికి చిహ్నం. ఆదినారాయణ మాట్లాడే అర్హత కూడా నీకు లేదు.
ఆదినాడు ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్ని ఎన్ని నిధులు మంజూరు తెలుసుకోండి. గతంలో అయితేనే ఇప్పుడైతేమి ఆదినారాయణ రెడ్డి చేసే అభివృద్ధి పరుగులు పెడుతుంది. 2024 కుటుంబ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ యొక్క అభివృద్ధిని చూసి, కుటుంబ అభివృద్ధి చూసి ఇంకా వీళ్ళు పప్పులు ఉడకవని వీళ్ళు చౌకబారు మాటలు మాట్లాడుతున్నారు. రామసుబ్బారెడ్డి ఎన్ని చెప్పినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. 2024 ఎలక్షన్లో ఆదినారాయణ రెడ్డి బీజేపీ పార్టీ తరఫున పోటీ చేస్తే అవినాష్ రెడ్డి, రామసుబ్బారెడ్డి, సుధీర్ ఏకమైనా కూడా హీరోయిజాన్ని విలనిజం ఆపగలదా? ఇప్పుడైనా ఆదినారాయణ రెడ్డి చేసే అభివృద్ధిలో 1% అయినా రామసుబ్బారెడ్డి చేశాడా? 1924 వరకు ఏం జరిగింది మీ అందరికీ తెలుసు. 24లో వచ్చిన ఇప్పుడు వచ్చిన దాదాపుగా 500 రోజుల్లోనే కన్ని విని రీతిలో అభివృద్ధి జరుగుతుంది. గండికోటలో శాసన ద్వారా 70 కోట్లతో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయి. సంకేపల్లి బ్రిడ్జి గతంలో 2019లో 18 జరిగే బ్రిడ్జిని అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ వస్తానే ఆ బ్రిడ్జిని ఆపినారు. ఆ బ్రిడ్జి కూడా ఈరోజు సంకేపల్లి బ్రిడ్జిని ఆదినారాయణ ఎమ్మెల్యే అయిన తర్వాత మళ్ళీ రీస్టార్ట్ అయింది. అది వాళ్ళు ఆపిన పనులన్నీ రీస్టార్ట్గా చేసే అభివృద్ధి పని మొత్తం ఆదినారాయణ తీసుకున్నాడు. రామసుబ్బారెడ్డికి ఆదినారాయణ మధ్య హక్కు లేదు. ఆయన రామసుబ్బారెడ్డి చింతకాయల మంత్రాలు రావడం, ఆయన నంగనాచి మాటలు ఎవరు నమ్మరు. కొంగ జపం చేయడం తప్ప అభివృద్ధిని ఆపుకోలేరు, వాళ్ళ కేసులను ఆపలేరు, వాళ్ళ లోపల కూడా తథ్యం. 2029లో రాబోయే 1000 రోజులు చేసే పనులలోనే కూటమి ప్రభుత్వం అత్యంత విజయవంతంగా నేషనల్ విలేజ్ కానీ, జలజీవన్ మిషన్ కానీ, టిడ్కో ఇండ్లు కానీ టోటల్గా అన్ని అభివృద్ధి బ్రహ్మాండం జరుగుతుంది. కాబట్టి.